या श्वेतपद्मासना हृदिभिः देवैः सदा पूजितां सा मां पातु सरस्वती भगवती निःशे।
అయ్యాకే కదా ఇక్కడ ల్యాండ్ అయ్యారు. సో ఇందాక మనకు సూపరింటెండెంట్ గారు చెప్పినట్లు, మేడం వాళ్ళు చెప్పినట్టుగా గాంధీగా ఉన్న కాలేజ్ మరి ఈ మధ్యకాలంలో నేను చూడలేదు. మెడికల్ కాలేజ్ ఉంటుంది, ఫర్దర్ ఫ్యూచర్లో మీరు చూస్తారు. సో మేము టూ త్రీ థింగ్స్ చెప్పడం కోసం రావడం జరిగింది. ఫస్ట్ థింగ్, ఇంటర్ అయిపోయింది, నీట్ వచ్చేసింది. ఎన్ని నెలలు అయింది? ఏ రోజు రాగా ఎంజాయ్ చేశారు? Netflix, Prime, Jio Star, what not, everything అన్నీ అయిపోయినాయి. సో మళ్ళీ ఫామ్లోకి రావాలి, లేకపోతే ప్లేయర్గా స్టూడెంట్గా ఫెయిల్ అయిపోతాం. ఈ ఫైవ్ అంటే మీరు ఈ five and half years course course members రాశారు NEET exam throughout the country. Only one ల్యాకే throughout the country select అయింది, అంటే ఫైవ్ పర్సెంట్. అంటే మీరు జమ్మే కదా దాంట్లో, అది కంటిన్యూ చేయకపోతే మరి పీజీ సీట్స్ ఎన్ని? డాక్టర్ అయిపోయినా అంటే ఫ్యూచర్ బ్లాక్ బోర్డ్, ఇంకేం కనబడ. ఇక్కడైతే మాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. బట్ నేను మీకు చెప్పేది, సపోజ్ మీరు వెళ్తున్నారు, మెస్కి వెళ్తున్నారు, సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఎవరో పిలుస్తారు, నీ పేరేంటి అని అడుగుతారు, అంతే, ఏం అడగరు. అప్పటికే ఇంకా నెత్తి మీద కుండ పెట్టుకున్నట్టు ఏడ్ చేస్తే ఇంకెవ్వరు మాట్లాడించారు మిమ్మల్ని. సో ఇంట్రడక్షన్ కి ర్యాగింగ్ కి చాలా తేడా ఉంటుంది. సీనియర్స్ సపోర్ట్ లేకుండా ఏ ప్రొఫెషన్ కాలేజ్లోనన్నా మనం ముందుకెళ్ళలేము. Not only medicine, engineering అయినా ఏదైనా సరే వాళ్ళ సపోర్ట్ ఉండాలి, వాళ్ళ గైడెన్స్ ఉండాలి. ఏం రికార్డ్స్ ఉంటాయి, ఏం ఎగ్జామ్స్ ఉంటాయి, ఏ ఎగ్జామ్ ఎట్లా చదవాలి, ఏ టీచరు, I mean A faculty ఇక్కడే సార్ట్ అవుట్ చేసుకోండి. లేదు మేజర్గా ఉంది అంటే మీరు మీ పేరెంట్స్ కూడా చెప్పొచ్చు, సో మీరు కాల్ చేసినా కూడా సరిపోతుంది. సో దాంట్లో మాత్రం మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. కాలేజ్లో హ్యాపీగా చదవచ్చు, హ్యాపీగా తిరగవచ్చు. నెక్స్ట్ వచ్చి మనకి ఇంటర్ వరకు ఎట్లుంటుంది, చాలా ప్రొటెక్టివ్ లేయర్లో ఉంటాం మనం. ఆ లైఫ్ సైకిల్ ఆఫ్ బటర్ఫ్లై అంటే నాకంటే మీకు ఎక్కువ తెలుసు, నేను సైన్స్ స్టూడెంట్ కాదు, మ్యాథ్స్ స్టూడెంట్. సో ఆ ప్యూపా స్టేజ్ నుంచి బటర్ఫ్లై స్టేజ్ ఆ మధ్యలో చూసుకోవాలి. లేదంటే అన్నెసరిగా బ్యాడ్ థింగ్స్కి మనం డీవియేషన్, డిస్ట్రాక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంట్లో మీ అందరికీ తెలుసు, బూజింగ్, సిగరెట్ తాగడము, ఇంకా బియాండ్ that drugs, friends అలవాటు చేయడము. సో చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, డిసిప్లిన్ లేకపోతే సక్సెస్ అనేది రాదు. హార్డ్ వర్క్ ఓకే, కానీ మనకు సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఉండాలి ఖచ్చితంగా, ఎస్పెషల్లీ గర్ల్స్కి. ఎందుకంటే కాలేజ్లో చూస్తున్నట్లయితే ఈ ప్రొఫెషనల్ కాలేజెస్లో సెవెంటీ పర్సెంట్.
క్రైమ్ ట్రెండ్స్ కానీ అవన్నీ చూసినప్పుడు ఆ సూపర్విజన్ ల్యాప్సెస్ వల్లనే చాలా మటుకు క్రైమ్ జరుగుతుంది అనేది మా అబ్జర్వేషన్కి వచ్చింది. ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే సూపర్విజన్ మస్ట్ అండ్ should ఉండాలి. అంటే చిన్నప్పుడు ఆ ఆ సరైన దారిలో నడవకపోతే మనం ఒక తిట్టో కొట్టో చెప్తాం, కానీ ఇప్పుడున్న జనరేషన్ లో తిట్టడం కానీ కొట్టడం కానీ చేయడానికి లేదు. మనం ఏదైనా సరే ప్రేమతో ఓపికతో చెప్తేనే ఇప్పుడు ఉంటున్న పిల్లలు వింటున్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ మా పోలీస్ అనుమానపడి ప్రతిదీ ఫోన్ తీసుకొని చూడడం అంత అవసరం లేదు. బట్ పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ నేను నా మదర్ దగ్గరకో మా ఫాదర్ దగ్గరకో వెళ్తే నేను ఆ సమస్యలో నుంచి బయటపడవచ్చు అనే నమ్మకాన్ని మీరు ఇవ్వగలగాలి. అది ఇవ్వాలంటే అసలు వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఏం కంపల్సరీ రావాలి. సో that వాళ్ళ అకాడమిక్ పెర్ఫార్మెన్స్ తో పాటు వాళ్ళ త్రీ హండ్రెడ్ డిగ్రీస్ అంటే కంప్లీట్ గా వాళ్ళు ఎట్లా పరిణామం చెందుతున్నారు అనేది మీకు తెలుస్తుంది. మనం సీట్ వచ్చింది కదా అనేసి ఈ రోజు వదిలేసి మళ్ళీ ఫైనల్ ఇయర్ లో వచ్చాక నా బాబు అలాంటి అలవాట్లకు గురయ్యాడు, మా పాప ఇలా చేసింది అనేసి బాధపడితే ప్రయోజనం ఉండదు. హాస్టల్ ఫెసిలిటీ ఉంది, ఇక్కడంతా సేఫ్టీ చాలా బాగుంది, దాంట్లో ఏం కాంప్రమైజ్ అయ్యేదేం లేదు. కానీ మనము పేరెంట్స్ గా మన ఇక్కడ నేను చూస్తున్నంత మటుకు last one and half year లో ఈ కాలేజ్ నుంచి నాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. మీకు మీరు భయపడాల్సిన పని కూడా లేదు. ర్యాగింగ్ జరుగుతుంది అలాంటివి కూడా ఏమీ లేవు, ర్యాగింగ్ ఫ్రీగానే ఉంది. సో దాంట్లో మీరు భయపడాల్సిన ఏ విషయము లేదు ఇక్కడ. కాకపోతే ఏంటంటే మన పిల్లల్ని మనం ఇంకా జాగ్రత్తగానే చూడాలి. ఎంత ముసలి వాళ్ళైనా పేరెంట్స్ కి పిల్లలు పిల్లలుగానే కనిపిస్తారు. సో మనం వాళ్ళు ఫ్యూచర్ లో సరిగ్గా వాళ్ళు షైన్ అవ్వాలంటే ఇప్పుడు ఈ ఫోర్ చాలా చాలా ఇంపార్టెంట్. మేము ఈ రీసెంట్ ట్రెండ్స్ చూస్తున్నట్లయితే వాళ్ళది ఫిజికల్ అపియరెన్స్ సడన్ గా వెయిట్ తగ్గిపోవడము, ఆ కళ్ళన్నీ ఎర్రబడము, లేదంటే ఎమోషనల్ గా ఏదైనా డబ్బులు కావాలనేసి పదే పదే మీ పిల్లలు ఆ రెండు ఇరవై రెండు లక్షల మందిలో మీ పిల్లలు ఆ ఫైవ్ పర్సెంట్ పిల్లల్లో మీ పిల్లవాడో లేదంటే మీ అమ్మాయి ఉన్నారు అంటే చాలా గ్రేట్ కదా. ఖచ్చితంగా దానికి నేను అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. బట్ వాళ్ళు ఫ్యూచర్ లో కూడా అంతే షైన్ అవ్వాలంటే మనం ఖచ్చితంగా వాళ్ళని పట్టించుకోవాలి. ప్రతి చిన్న విషయాన్ని కూడా లైట్ తీసుకోవద్దు. పిల్లలు చెప్పేది వినాలి, మనం గైడ్ చేసేది కూడా గైడ్ చేయాలి. సో ఈ పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా నేను మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఇదే. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఫ్యూచర్ లో మీ పిల్లలు మరింత షైన్ అవుతారని.